Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన శివయ్య పాట రాశానండి. అందమైన వెన్నెలలోన అనే పాట స్టైల్లో రాశానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందమైన కోవెలలోన వెలసిన శ్రీ పరమేశ, భక్తితో నా పూజలు చేయు వచ్చినాము నీ దరి చేరా. కరుణ హృదయుడ భక్తవ శంకర కాశీ విశ్వేశ్వర నీవేగా. అభిషేకం నీకేలే, అర్చనలు నీకేలే, గరి సరస గరి సరసం. అందమైన కోవెలలోన వెలసిన శ్రీ పరమేశ, భక్తితో నా పూజలు చేయు వచ్చినాము నీ దరి చేరా. చల్లనైనా నీ చిరునవ్వు కటక పౌర్ణమి వెలుగువలే, ముద్దబంతి వల నీ నగుమోము మెరిసిచుండెను ఇలలోన. చల్లనైనా నీ చిరునవ్వు కర్తిక పౌర్ణమి వెలుగువలే, ముద్దబంతి వల నీ నగుమోము మెరిసిచుండెను ఇలలోన. కనుల నిండా మనసు నిండా నీ ధ్యాసే, తాండవమే ఆడాల ముక్తులమై పోవాల గరి సదస గరి సదస. అందమైన కోవెలలోన వెలిసిన శ్రీ పరమేశ, భక్తితోడా పూజలు చేయు వచ్చినాము నీ దరి చేర. కరుణ హృదయడ భక్తవ శంకర కాశీ విశ్వేశ్వర నీవేగా. అభిషేకం నీకేల, అర్చనలు నీకేల, గరి సదస గరి సదస. జగమునేలే జంగమేశ్వర లయకారుడివైనావు, వంపు సొంపుల గంగను జటాజూటమున బంధించావు. జగమునేలే జంగమేశ్వర లయకారుడివైనావు, వంపు సొంపుల గంగను జటాజూటమున బంధించావా. చేతిలోని డమరుకముతో కొత్తదనులు పలకాల, శిరసు మీద నెలవంక కోటి వెలుగులు నింపాలా. చేతిలోని డమరుకముతో కొత్త ధ్వనులు పలకాల, శిరసు మీద నెలవంక కోటి వెలుగులు నింపాలా. కంటి పాపలా నందీశ్వరుడు కాలమంతా తోడుంటారు. సారి గరి గమగ పద పదాన గరి సదస గరి సదస. అందమైన కోవెలలోన వెలసిన శ్రీ పరమేశ, భక్తితోడా పూజలు చేయు వచ్చినాము నీ దరి చేర. కరణ హృదయన భక్తవ శంకర కాశీ విశ్వేశ్వర నీవేగా. అభిషేకం నీకేలే, అర్చనలు నీకేల, గరి సరస గరి సరస. అందమైన కోవెలలోన వెలసిన శ్రీ పరమేశ, భక్తితోడా పూజలు చేయు వచ్చినాము నీ దరి చేరా. ఈ పాట మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చకుంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఆ శివయ్య పాట నచ్చకుంటే ఎవరికన్నా ఉంటుందా? నచ్చుతుందనే అనుకుంటున్నాను. తప్పకుండా మీరు లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. Thank you for watching. Keep smiling always.